బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల పట్టణంలో ఆదివారం పలు ప్రాంతాల్లో ప్రభుత్వ అధికారులు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల పట్టణం టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు ఆదివారం మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారిని చింతామణి ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా అభ్యాసకులు, ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ సైనికులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకటదాస్, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారిని చింతామణిలు మాట్లాడుతూ నంద్యాల పట్టణ ప్రజలు యోగా పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు. రోజులో ఒక గంట సేపు యోగా కోసం కేటాయించాలని తెలిపారు. యోగా సాధన చేయడం వల్ల నిత్యం ఆరోగ్యవంతంగా ఉంటారని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ సార్ ఆధ్వర్యంలో మరలా ఈ యొక్క యోగా చైతన్య కేంద్రం వారి సమక్షంలో వారి యొక్క సహకారంతో ఈరోజు యోగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేపట్టడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా నంద్యాల పట్టణంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమం పట్ల అవగాహన పెంచుకొని రోజు ఒక గంట ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట మనది కాదు అని చెప్పి నిర్ణయించుకోగలిగితే, దాన్ని స్థిరంగా నిలబడగలిగితే ఖచ్చితంగా వారు భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవన విధానాన్ని, శైలిని కూడా హ్యాపీగా జీవనాన్ని చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి యోగా కార్యక్రమంలో భాగంగా మనము మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మన కలెక్టర్ మేడం గారి యొక్క ఆదేశాల ప్రకారము మన నంద్యాల జిల్లాలో ఈ ప్రోగ్రాము ప్రతిరోజు ఏదో ఒక విలేజ్లో, పట్టణ మండలాల్లో, డివిజన్లో, జిల్లాలో జరుగుతున్నది. కాబట్టి అందులో భాగంగానే మనం ఈరోజు సీనియర్ సిటిజన్స్తో మూడు ప్రోగ్రాంలు మూడు చోట్ల జరపాలని కలెక్టర్ మేడం గారి యొక్క ఆదేశాల ప్రకారము మనం ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేసుకున్నాము. ఒకటి వచ్చి యోగా చైతన్య సెంటర్లో డిడి సోషల్ వెల్ఫేర్ తరఫున, అదేవిధంగా మనకు రామకృష్ణ మిషన్లో సిడిపిఓ లీలావతి మేడం గారు, అదేవిధంగా ఇండోర్ స్టేడియం నందు డిటిఓ మేడము లక్ష్మీదేవి మేడం గారు, ఈ మూడు చోట్ల మేము ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయడం జరిగినది.
కాబట్టి నంద్యాల ప్రజలందరికీ కోరుకునేది ఏమంటే, ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు జరుగుతున్నది కాబట్టి, ఏదో ఒక సెంటర్లో జరుగుతున్నది కాబట్టి ప్రజలందరూ పాల్గొని ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయవలసినదిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యోగా కార్యక్రమంను ఏర్పాటు చేసుకోవడం మన నిత్యం జీవితంలో ఏర్పాటు చేసుకోవడం వలన ఆరోగ్యంగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.